Kantara fame Rishab Shetty ప్రధాన పాత్రలో ఛత్రపతి శివాజీ జీవితం ఆధారంగా ఓ సినిమా రాబోతోంది. ఇప్పటికే ఈ సినిమా గురించి ప్రకటన వచ్చింది. The pride of Bharat Chhatrapati Shivaji Maharaj సినిమాని సందీప్ సింగ్ డైరెక్ట్ చేస్తున్నారు. తాజాగా ఈ సినిమా గురించి అప్డేట్ ఇచ్చారు డైరెక్టర్. ఈ చిత్రానికి వర్క్ చేయనున్న టీంని తాజాగా ప్రకటించారు. ఎడిటింగ్, సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఇలా అన్ని విభాగాల్లో నిపుణులు ఈ ప్రాజెక్టు కోసం వర్క్ చేయనున్నట్లు డైరెక్టర్ తెలిపారు. ఇక ఈ సినిమాలోని రిషబ్ శెట్టి ఫస్ట్ లుక్ని ఈ ఏడాది మే నెలలో జరగనున్న కేన్స్ Film ఫెస్టివల్లో విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. 7 భాషల్లో Release. హిస్టారికల్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాని భారీ బడ్జెట్తో తీయబోతున్నారు. అయితే ఇది కేవలం సినిమా కాదని, అసమానతలకు వ్యతిరేకంగా పోరాడి మొఘల్ సామ్రాజ్యాన్ని సవాలు చేసిన ఓ గొప్ప పోరాట యోధుడి కథ అంటూ సందీప్ చెప్పుకొచ్చారు. ప్రపంచవ్యాప్తంగా 2027 జనవరి 21న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాని 7 భాషల్లో Release చేయబోతున్నట్లు చెప్పారు. హిందీ, Telugu, కన్నడ, తమిళ్, మరాఠీ, మలయాళం, బెంగాలీ భాషల్లో ఒకేసారి ఈ చిత్రం విడుదల కానుంది. తాజాగా ఈ సినిమా టీంకి భారీ బూస్ట్ ఇచ్చింది ఓ న్యూస్. అదే ఛత్రపతి శివాజీ తనయుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా వచ్చిన చావా సూపర్ హిట్ అయింది. ఈ సినిమా సక్సెస్తో ఛత్రపతి శివాజీ చిత్రంపై కూడా హైప్ పెరిగింది. తాజాగా రిలీజ్ అయిన చావా సినిమాలో శంభాజీగా విక్కీ కౌశల్ నటించారు. ఇక రష్మిక మందన కీలక పాత్రలో నటించింది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ విజయాన్ని అందుకుంది. మరి ఛత్రపతి శివాజీ చిత్రాన్ని ఎలా తీస్తారో చూడాలి. మరోవైపు రిషబ్ శెట్టి ఈ సినిమాతో పాటు మరో 2 చిత్రాలతో బిజీగా ఉన్నారు. ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమా సీక్వెల్ అయిన Jai Hanuman తో పాటు కాంతారా ప్రీక్వెల్ కూడా చేస్తున్నారు రిషబ్. Jai Hanuman లో హనుమంతుడి పాత్రలో నటిస్తున్నారు రిషబ్. ఈ సినిమాపై కూడా భారీ అంచనాలు ఉన్నాయి. మొదటి పార్ట్ పాన్ ఇండియాగా హిట్గా నిలిచింది. అలానే కాంతారా కూడా సూపర్ హిట్ అవ్వడంతో ప్రీక్వెల్ కోసం ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.